Friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మేము ముందుకు రావడం జరిగిందండి. ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలం కొంగలవీడు గ్రామం అండి. ఈరోజు ఇక్కడ ఆరుపళ్ళ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ ఆరుపళ్ళ విభాగానికి వచ్చిన గిత్తలు బండి వెంకట భార్గవి గారు, కొంగలవీడు గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి ఆరుపళ్ళ గిత్తలండి. వీరి సొంత గ్రామంలో ఈరోజు ఆరుపళ్ళ విభాగం ప్రదర్శన జరుగుతుందండి. బండి వెంకట భార్గవి గారు, కొంగలవీడు గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి ఆరుపళ్ళ గిత్తలండి. Thank you అండి.